నమస్తే, welcome to our channel. A P intelligence మాజీ చీఫ్ PSR Anjaneyulu జత్వానీ కేసులో అరెస్ట్ అయ్యి ఆయన రిమాండ్లో ఉన్న సంగతి తెలిసిందే. మరి ఆయన విచారణకు కూడా హాజరు కాని పరిస్థితి. ఇటువంటి సమయంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయనతో ములాఖత్ అయ్యి ఏం మాట్లాడారు, అసలు ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఉండవల్లి అరుణ్ కుమార్ ఎప్పుడు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వైరల్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి ఇప్పుడు ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులతో ఎందుకు ములాఖత్ అయ్యారంటారు, అసలు ఏం మాట్లాడుండవచ్చు?
ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నలో రెండు అంశాలు చెప్పాలండి. మొదటి అంశం వచ్చేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ టైంలో అంటే ఒక న్యాయవాదిగా వెళ్ళి కలిశాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతినిధిగా వెళ్ళి బ్రాహ్మణ కమ్యూనిటీ నుంచి ఆయన వెళ్ళి కలిశాడా, లేదు జగన్మోహన్ రెడ్డి గారే నువ్వు అప్రూవర్గా మారితే తదుపరి చర్యలు తీసుకోనబడును వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అని ఏమైనా హెచ్చరికలు జారీ చేయడం కోసం ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని పంపించారనేది చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో. మరి అతి ముఖ్యంగా ఈ విషయం ములాఖతు గురించి మాట్లాడకంటే ముందు అసలు బ్రాహ్మణ కమ్యూనిటీ గురించి మాట్లాడాలి. బ్రాహ్మణులు నథింగ్ బట్ పురోహితులు, అర్చకులు, పౌరోహిత్యము. పురోహితులు నథింగ్ బట్ పురం హితం కోరేవారు పురోహితులు. మరి ఈ మధ్యకాలంలో రైల్వే స్టేషన్లో చూసినా, మొబైల్లో చూసినా, రింగ్ టోన్లో చూసినా వాగ్దేవి సింగర్ పాడినటువంటి పాట అంబికా దర్బార్ బత్తి ఏదైతే ఉందో, భగవంతునికి భక్తునికి మధ్య విడరాని బలమైన బంధాన్ని వేసేది బ్రాహ్మణ కమ్యూనిటీ. మరి అటువంటి బ్రాహ్మణ కమ్యూనిటీ ఈరోజు పోలరైజ్ చేసి కన్సాలిడేట్ చేసి కూటమి ప్రభుత్వము మన పైన కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అని ఒక మెసేజ్ ఇవ్వడం కోసము, అంటే ఆ మెసేజ్ ప్రజల్లోకి చొప్పించడం కోసం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అదేవిధంగా PSR Anjaneyulu గారు ములాఖత్ అయ్యారా? మరి ఇప్పుడు ఎందుకు కులం కార్డు ఇక్కడ తీసుకొని వస్తున్నారు? ఈ మధ్యకాలంలో ఒక ఎస్సీ నాయకుడు ఎస్టీ నాయకుడు తప్పు చేస్తే అయిపోయిన తర్వాత, అంటే ఎంపీ గారు చూసాం, ఎవరు నందిగం సురేష్ గారు, ఆయన కులం కార్డు తీస్తాడు. బోరుగడ్డ అనిలు తప్పు చేసినప్పుడు కులం గుర్తుకు రాదు, తప్పు చేసిన తర్వాత కులం కార్డు తీస్తాడు. మరి అదేవిధంగా బీసీ నాయకుల్లో కొంతమంది
విడదల రజని
తప్పు చేస్తారు, బెదిరిస్తారు, మేమేమన్నా అంటే బీసీలు అని చెప్పేసి బీసీ కులం కార్డు తీస్తారు. ఇది ఒక పరిపాటికి ఒక ఫ్యాషన్గా ఒక ఇదిగా మారిపోయినటువంటి నేపథ్యము. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ములాఖత్ అయినటువంటి పరిస్థితి. మరి ఎందుకు నిజంగా బ్రాహ్మణ కమ్యూనిటీ అధికార దుర్వినియోగం చేసి, అంటే ఎవరు PSR Anjaneyulu గారు ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి అధికార దుర్వినియోగం చేసి ఏ పనులైనా తప్పుడు పనులు చెయ్యి అని చెప్పేసి బ్రాహ్మణ కమ్యూనిటీ ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిందా?
లేకపోతే చట్టం ఏమైనా చెప్పిందా? రాజ్యాంగం ఏమైనా చెప్పిందా? ఎక్కడెక్కడ కులం ఎందుకు వాడుతున్నారు? నిజంగా బ్రాహ్మణ కమ్యూనిటీని కూటమి ప్రభుత్వం చూసుకున్నంత విధంగా, నథింగ్ బట్ అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నంత విధంగా ఎవరూ చూసుకోలేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అర్చకులకు వేతనాలు పెంచారు.
Nara Lokesh గారు యువగళం పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
ఎస్ ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు హిందూ ధర్మానికి సంబంధించి ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాముడు తల తీసేసినా మాట్లాడలేదు, అంతర్వేది రథం కాలిపోయినా మాట్లాడలేదు. మరి ఈరోజు ఎందుకు సడన్గా ఒక న్యాయవాదిగా వెళ్ళి ములాఖత్ అయ్యాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతినిధిగా వెళ్ళాడా? ఇక్కడ నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధి అనే పదం వాడుతున్నానంటే, రాజశేఖర రెడ్డి గారి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క అనుంగ అనుయాయుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఇది జగద్విదితం. మరి ఈ నేపథ్యంలో ప్రాధాన్యత సంచరించుకుంది. కూటమి ప్రభుత్వం మధ్య బ్రాహ్మణ కమ్యూనిటీ మధ్య ఒక లైన్ అనేది, డైవర్షన్ లైన్ అనేది తీసుకురావడం కోసం ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్ళారనేది కొంతమంది రాజకీయ మేధావులు, విశ్లేషకులు ఈ మధ్యకాలంలో మీ మీడియాలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు PSR Anjaneyulu గారు కలిశాడు? అతను ఏమన్నా సచ్చీలుడా, శిఖరమ అనేది ఇక్కడ మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, కాదంబరి జత్వాని కేసు, డాక్టరేట్ తీసుకున్నటువంటి ఒక మహిళ, డాక్టర్గా ఉన్నటువంటి ఒక మహిళ, మరి ఆ మహిళలకు అన్యాయం జరిగితే పక్క రాష్ట్ర మహిళకు ఆ దాంట్లో ప్రధాన నిందితుడు PSR Anjaneyulu. దానిలో కాంతిరాణా టాటా, విశాలగున్ని వీరు ఏం చెప్పారు? ఆయన పిలిస్తేనే, ఆయన ఆదేశిస్తేనే మేము వెళ్ళి చేశామని చెప్పి కూడా వ్రాతపూర్వకంగా వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితి. మరి రెండో కేసు మద్యం కుంభకోణము, మూడో కేసు ఏపీపీఎస్సిలో గ్రూప్ వన్ దాంట్లో అక్రమాలు అని చెప్పేసి, దాంట్లో అవినీతి అని చెప్పేసి రావస్తూ ఉంది. ఇలాంటి వ్యక్తిని ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ బ్రాహ్మణ కమ్యూనిటీకి చాలా అన్యాయం చేశారు. ఆ కమ్యూనిటీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఒక అతన్ని తీసుకొని వచ్చేసి పెట్టడం జరిగింది. మరి ఇదే పులివెందుల నియోజకవర్గంలో బ్రాహ్మణ కమ్యూనిటీ ఉంది, ముస్లిం కమ్యూనిటీ ఉంది, క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంది, ఇది ఉంది. ఎందుకు క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళను ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టలేదు, బ్రాహ్మణ కమ్యూనిటీని ఎందుకు పెట్టుకున్నారు PSR Anjaneyulu గారు? మరి ఆయన స్వామి భక్తి ప్రదర్శించినందుకు గాను ఈరోజు ఆయన పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు డైరీ పట్టుకొని వచ్చి మీడియా ముందు చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
PSR Anjaneyulu గారు ఈయన అరెస్ట్ అవ్వకముందు వైసీపీ నుంచి ఎవరైతే అక్రమాలకు పాల్పడి అరెస్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కొన్ని సమాధానాలు ఈ విధంగా చెప్పాలి అని చెప్పి ఆయనే ట్రైన్ చేసినట్టు పలు ఆరోపణలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఉండవల్లి అరుణ్ గారు, PSR Anjaneyulu గారు ములాఖత్లో ఏం మాట్లాడుకుని ఉండవచ్చు?
ఇప్పుడు జ దీనికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఇదే అమరావతి రైతులు, మహిళలు ఉద్యమం చేస్తూ అమరావతి టు అరసవెల్లి యాత్ర కానీ, అమరావతి టు తిరుపతి పాదయాత్ర అప్పుడు కానీ మహిళల పైన యాసిడ్లు పోసినప్పుడు, మహిళలపైన చెప్పులు విసిరినప్పుడు, మహిళలపైన బూట్లు విసిరినప్పుడు, మహిళలను కాలుతో తన్నినప్పుడు ఇంత నీచంగా ప్రవర్తించడానికి వెనకనున్నటువంటి నడిపించినటువంటి వ్యక్తి PSR Anjaneyulu అని ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి మాట. మరి ఇలాంటి వ్యక్తి బ్రాహ్మణ కమ్యూనిటీకే చెడ్డ పేరు తెస్తున్నాడు అనేది ఈరోజు బ్రాహ్మణ కమ్యూనిటీ మొత్తం చీదరించుకునేటువంటి పరిస్థితి తనకు తాను తెచ్చుకున్నాడు అనేది ఇక్కడ అతి ముఖ్యంగా చెప్పుకోదగ్గ అంశం. మేబీ కొంత అంతర్గత సమాచారం త్వరలో రానుంది, ఏదో ఒక సెన్సేషన్ న్యూస్కు. ఇక్కడ క్లారిటీగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగానే మేబీ పంపించాడు, తన అప్రూవర్గా మారే పరిస్థితులు ఆడ కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇటు విజయసాయిరెడ్డి గారు, అటు వాసుదేవరెడ్డి గారు, లేకపోతే అటు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మొత్తం నల్లమబ్బు ఆకాశాన్ని కమ్మేసినట్టు వీళ్ళు చేసినటువంటి అవినీతి ఈ కేసులు కమ్మేస్తున్నాయి వీళ్ళందరిపైన. ఇటువంటి నేపథ్యంలో PSR Anjaneyulu కానీ అప్రూవర్గా మారితే గతంలో కాదంబరి జత్వాని విషయంలో ఏ విధంగా అయితే ఒక సిఐ వాంగ్మూలం ఇచ్చి దాని తర్వాత కాంతి రాణా టాటా విశాలగున్ని విశాలగున్ని ఏ విధంగా అయితే వాంగ్మూలం ఇచ్చాడో అదే రకంగా వ్రాతపూర్వకంగా వాంగ్మూలం ఎక్కడిస్తాడో అని చెప్పేసి ఇమ్మీడియట్గా ఎప్పుడు వెళ్ళినటువంటి వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కలవలేదు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఈరోజు వెళ్ళి కలిసినటువంటి ఆంతర్యం ఏంటంటే అప్రూవర్గా మారే పరిస్థితులు కనపడుతున్నాయనేది చెప్పదగ్గ అంశం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.